హాయ్ అండి, మన Jyothirmai kitchen food ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ఒక స్ట్రాంగ్ masala tea అండి. మరి మసాలా టీని నేను ఎలా చేస్తానో, మరి ఏమేమి చేస్తానో వీడియోకలు అయితే చూద్దాం పదండి. ఈరోజు నేను masala tea చేయబోతున్నానండి. మసాలా టీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. కొద్దిగా అయితే నేను ఒక గ్లాస్ అయితే పాలు తీసుకుంటానండి. ఒక ప్యాకెట్ పాలు ఇవి. నేనైతే అన్నీ చెయ్యను. ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ నీళ్ళండి. కావాల్సినంత చక్కెర, కావాల్సినంత టీ పొడి, అల్లము, చెక్క, లవంగాలు, యాలకులండి. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. స్టవ్ అయితే వెలిగిస్తున్నానండి. నేను ఒక గ్లాసు వాటర్ వేస్తున్నాను. నేను ముగ్గురికి తయారు చేస్తున్నానండి. ఒక గ్లాసు వాటర్ వేసాను కదా, ఒక గ్లాసు పాలు వేస్తున్నాను. నేను ఒక గ్లాసు పాలు, ఒక గ్లాసు నీళ్లు వేసాను కదా. ఈ పాలు కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు మరిగిస్తాను. ఆలోపు అల్లం ఉంది కదండి, అల్లము కడిగి కొంచెం కచ్చపచ్చగా దంచి పెడతాను. ఈ యాలకలు కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా కచ్చపచ్చగా దంచుతాను. పాలైతే మరుగుతున్నాయి కదా. ఇప్పుడు నేను ఇందులో ఒక స్పూన్ అండి, ఫుల్లుగా అయితే ఒకటి వేసాను కదా, 2 స్పూన్లు టీ పొడి వేసాను. టీ పొడి బాగా మరలాలండి. 3 లవంగాలండి, కొంచెము చెక్క వేసాను. అవి బాగా నీళ్ళలో మరలాల, బాగా పాలు, పాల వాసన, చెక్క, లవంగాలు అవన్నీ బాగా మరలాలండి. ఆ లోపల బాగా ఒక 5 నిమిషాలు అయితే మరిగిస్తాను. నేను దంచి పెట్టినానండి 3 యాలకులు, ఇవి అయితే వేస్తున్నాను. కచ్చపచ్చగా అయితే దంచాను. ఇది యాలకలు బాగా అల్లం ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇది టీ బాగా ఇష్టపడే వారికి చాలా మంచి టీ అండి. ఇప్పుడు బాగా కూలుకు కూడా ఉంది కదా, వేడి వేడిగా అండి ఇలా టీ, masala tea చేసుకొని తాగితే ఉంటుందండి, ఇంకా అంత బాగుంటుందండి. ఇది బాగా మరలాల, నేను మరలిస్తానండి. మూత అయితే పెట్టకూడదు, మళ్ళీ పొంగిపోతుంది కాబట్టి కొద్దిగా మామూలుగా మంట పెట్టి చిన్న మంట మీదనే బాగా ఉడికియాల. బాగా 2-3 నిమిషాలు అయితే బాగా ఉడికిందండి. ఇందులో నేను ఇప్పుడు చక్కెర వేస్తున్నాను.
ఒక 4 స్పూన్లు అయితే వేసాను చక్కెర. చక్కెర అయితే వేసాను కదా, ఈ చక్కెర కూడా బాగా కరిగిపోవాలా. ఇంకొక 2-3 నిమిషాలు అయితే బాగా ఉడికిస్తాను. ఇట్లా పాలు ముందే ఉడికించుకొని ఇట్లా పాలలో ఉడికించుకుంటే పచ్చివాసన అనేది ఉండదండి, పాల వాసన. కొంతమంది టీ చేసినప్పుడు పాల వాసన ఉంటుంది కదా, టీ పాల వాసన ఉంది తాగబుద్ధి కాదు అంటుంటారు కదా. ఇట్లా చేసుకోండి, పర్ఫెక్ట్గా తయారవుతుందండి టీ, భలే బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. నిజంగా అండి చాలా బాగుంటుంది టీ. టీ ఇష్టపడే వారికి ఇది ఒక మంచి టీ అండి. కొద్దిగా అయితే అల్లం దంచి పెట్టినాను కదండి, అదైతే ఇప్పుడు వేస్తున్నాను. అల్లం ముందే వేస్తే ఏమవుతుందంటే అల్లం ఫ్లేవరే ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకే నేను లాస్ట్కి వేసానండి అల్లము. ఒక 2-3 నిమిషాలు మరిగించి దించుకుంటే ఇంకా సూపర్గా టీ రెడీ అయిందండి. నిజంగా అండి చూసినారా, చిక్కగా బాగా గోల్డ్ కలర్లో భలే ఉంది కదండి. నిజంగా అండి టీ అంటే ఇట్లా ఉండాలా, ఇట్లా ఉండాలండి, బాగా చిక్కగా ఉండాలి టీ. బయట బండ్ల మీద తాగుతుంటారు కదా, టీ బాగా చిక్కగా ఉంది భలే ఉంది అనుకుంటాం కదా, ఇట్లనేనండి చేసేది. నిజంగా చాలా బాగుంది కదా, చిక్కగా భలే ఉంది కదా, తాగుతుంటే కూడా భలే ఉంటుందండి. నిజంగా చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది నిజంగా. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. టీ అయితే రెడీ అయిపోయిందండి, మసాలా టీ. నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇది వడగట్టి గ్లాసులలో వేస్తానండి. ఇంకా అయిపోయిందండి మన మసాలా టీ. మరి నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంది. ఈ చల్ల వాతావరణానికి ఇట్లా స్ట్రాంగ్ టీ చేసుకొని తాగితే అద్దరిపోతుందండి. నిజంగా చాలా బాగుందండి. ఇట్లా విధంగా రస్కులు నంచుకొని తింటుంటే ఉంటుందండి. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. రస్కులు కూడా ఉన్నాయి, చాలా బాగుందండి. మరి ఈ స్ట్రాంగ్ టీ కనుక మీకు నచ్చినట్లయితే, మసాలా టీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.